Hi hello friends, welcome to my YouTube channel. Nenu mi srivani. ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి gold కలెక్షన్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్. మంచి మోడల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో అనేది క్లిప్ చేయకుండా చివరి వరకు చూస్తే కదండి మీకు మంచి మంచి మోడల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అలానే మంచి ఇయర్ రింగ్స్తో పాటు మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, మనం నైట్ పడుకుంటాం కదా ఫ్రెండ్, అప్పుడు కొంచెం మిల్క్ అనేవి తీసుకొని మన ఫేస్ మొత్తం కాటన్తో మన ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకొని పడుకుని పోయిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే మీ స్కిన్ అనేది చాలా అంటే చాలా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, ఒక బీట్రూట్ తీసుకొని లేకపోతే క్యారెట్ ఉన్న క్యారెట్ తీసుకుని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని దాంట్లో వచ్చిన జ్యూస్ అనేది ఒక చిన్న బౌల్లో వేసుకుని వచ్చి మీ ఫేస్కి ఎంత సరిపోతుందో అంత రసం అనేది తీసుకోవాలి. క్యారెట్ లేదా బీట్రూట్ అనేది తీసుకుని అందులో కొంచెం పాలు అనేది వేసుకుని మీ ఫేస్ మొత్తం కూడా నైట్ పడుకునేటప్పుడు మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకుని ఎర్లీ మార్నింగ్ అనేది ఫేస్ వాష్ చేసుకుంటే మీ స్కిన్ అనేది కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది అనమాట. ఈ వేసవికాలం అన్నాలు ఇలా ట్రై చేస్తే మీ స్కిన్ అనేది ఎండలోకి వెళ్ళా కూడా డ్రై పాడవకుండా ఉంటుంది అనమాట. అలానే మీ ఫేస్ అనేది ఎండకి బ్లాక్ అవ్వకుండా కాంతివంతంగా ఉండేలాగా చేస్తుంది. ఓకే ఫ్రెండ్, ఈ earrings ఏవైనా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన షాపుల్లో చేయించుకోవచ్చు ఫ్రెండ్. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. ఈ టిప్ అనేది ఏం లేదు ఫ్రెండ్, కొన్ని మందార ఆకులు అనేవి తీసుకొని కొంచెం నీటిలో వేసుకొని బాగా మరిగించిన తర్వాత ఆ వచ్చిన వాటర్ అనేది కొంచెం షాంపూ వేసుకొని తలకు పట్టించుకుంటే మీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది అనమాట.